Hi friends, F thirty five యుద్ధ విమానాలకు సంబంధించిన డీల్ ఏం జరుగుతోంది usa అండ్ భారతదేశం మధ్య, ఈ విషయాలను చాలా చాలా ట్రాన్స్పరెంట్గా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అనంటే ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను మన దేశానికి అమ్ముతారు అమెరికా వాళ్ళు అని మన భారతదేశపు అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఐఏఎఫ్ కానీ ఎప్పుడూ అనుకోలేదు. దానికి కొన్ని కారణాలున్నాయి. అది point number one. Point number two, ఒకవేళ usa అమ్మడానికి ముందుకొచ్చినా అసలు వాటిని కొనాలా వద్దా అన్న చర్చ కూడా ఉంటుంది. ఈవెన్ ఐఏఎఫ్ అధికారుల్లో కూడా కొంతమంది ఏమో వీటి వైపు మొగ్గు చూపుతుంటే, కొంతమంది ఏమో వీటిని కాస్త పక్కన పెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు చర్చకు వచ్చినప్పుడు. ఎందుకు అవన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. అమెరికా ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను డెవలప్ చేయడానికి అంటే పూర్తి are and D stage నుంచి మొదలుపెట్టి డెవలప్మెంట్, టెస్టింగ్, అది కూడా రౌండ్స్ అండ్ రౌండ్స్ టెస్టింగ్ అనేది ఉంటుంది యుద్ధ విమానాలకు సంబంధించి. మొత్తం రెండు ట్రిలియన్ డాలర్లు ఖర్చు పెట్టింది. టూ ట్రిలియన్ డాలర్స్ అంటే ఏం సామాన్యమైన విషయం కాదండి. అంత డబ్బు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల are and D నుంచి డెవలప్మెంట్ నుంచి టెస్టింగ్ వరకు ఖర్చు పెట్టింది అంటే డెఫినెట్గా ఆ యుద్ధ విమానాలను ఇతర దేశాలకు అమ్మి సొమ్ము చేసుకునే ప్రయత్నం కూడా చేస్తుంది అమెరికా. అంటే కేవలం తమ దేశం కోసం మాత్రమే కాదు, వేరే దేశాలకు కూడా ఆ యుద్ధ విమానాలను అమ్మాలి అన్న ప్రయత్నం కూడా చేస్తుంది ఆబ్వియస్గా. కానీ అమెరికా ఏం చేసిందంటే, మేము ఎవరికి పడితే వాళ్లకు ఈ F thirty five stealth fighter జెట్లను అమ్మము, నాటోలో సభ్య దేశాలుగా ఉన్నటువంటి దేశాలకు మాత్రమే అమ్ముతాం. అది కూడా మేము ఒకటికి రెండు సార్లు పరిశీలిస్తాం, అసలు ఈ దేశానికి అమ్మాలా వద్దా అన్నది మేము ఆలోచిస్తాం. అంత సులభంగా మేము ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ని వేరే దేశాలకు అమ్మము అని అమెరికా ప్రకటించింది. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన భారతదేశము రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుక్కుంది. సేమ్ మనలాగే తుర్కియే దేశం కూడా రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుక్కుంది. ఇక్కడ లాజిక్ ఏంటంటే, తుర్కియే దేశము నాటోలో సభ్యదేశం, మన భారతదేశం నాటోలో సభ్యదేశం కాదు. తుర్కియే దేశం నాటోలో సభ్యదేశం కాబట్టి తుర్కియే దేశానికి ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ ఫైటర్స్ను అమ్మడానికి అమెరికా సిద్ధంగా ఉంటుంది అని చెప్పి అనుకున్నాయి నాటో సభ్య దేశాలు, అలాగే వేరే దేశాల వాళ్ళు కూడా. కానీ అమెరికా గతంలో తుర్కియే దేశానికి షాక్ ఇచ్చింది. ఏమన్నా తెలుసా, నువ్వు మాతో కలిపి నాటో సభ్యత్వంలో ఉన్నప్పటికీ నువ్వు రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుక్కున్నావు కాబట్టి మేము నీకు F thirty five stealth fighters అమ్మము అని కరాఖండితంగా అమెరికా తమ నాటోలోనే సభ్యదేశమైన తుర్కియేకు చెప్పింది. అంటే రష్యా నుంచి నువ్వు కొన్నావు ఎస్ ఫోర్ హండ్రెడ్ అన్న పాయింట్ను అక్కడ హైలైట్ చేసింది. కానీ ఇక్కడ చూడండి, మన భారతదేశం కూడా రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుక్కుంది. అయినా సరే మన భారతదేశానికి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అమ్మడానికి మేము సిద్ధంగా ఉన్నాము, డీల్ ప్రారంభిద్దాము అని రెండు రోజుల క్రితం డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోదీ గారితో అనడము చాలా చాలా ఆశ్చర్యకరమైన విషయం. దాంట్లో చాలా చాలా కోణాలున్నాయి. సరే, కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎఫ్ థర్టీ ఫైవ్ చాలా శక్తివంతమైన యుద్ధ విమానాలలో ఇది కూడా ఒకటి. ప్రపంచంలో అత్యంత అధునాతనమైన రాడార్స్, అలాగే శత్రువుల యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను వాళ్ళ కళ్ళు గప్పి ఆ శత్రు స్థావరాలను ధ్వంసం చేయగలిగే సామర్థ్యం ఉంటుంది. ఇందులో ఎఫ్ వన్ థర్టీ ఫైవ్ ఇంజన్ను ఉపయోగిస్తారు. Modern technology, modern electronic warfare, నిఘా కానీ వీటన్నింటికి సంబంధించిన పరికరాలు, చాలా అడ్వాన్స్డ్ సెన్సార్స్, ఓపెన్ ఆర్కిటెక్చర్ ఇవన్నీ కూడా ఇందులో భాగం. నలభై వేల పౌండ్ల థ్రస్ట్ను ఇది ప్రొడ్యూస్ చేయగలదు. గంటకు మాక్సిమం పన్నెండు వందల మైళ్ళ వేగంతో ప్రయాణం చేయగలిగే సామర్థ్యం దీని సొంతం. మరి ఇలాంటి యుద్ధ విమానాన్ని తన సభ్యదేశాలకు కూడా అమ్మకుండా భారతదేశానికి అమ్ముతాను అని డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం వెనక ఒక కోణం చూస్తే స్ట్రైట్గా నరేంద్ర మోదీ గారు డొనాల్డ్ ట్రంప్తో వ్యవహరిస్తున్న తీరు, అంటే ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫ్రెండ్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లిన వ్యక్తిలాగా నరేంద్ర మోదీ గారు కనిపించడం మనం చూడొచ్చు. ఈవెన్ హౌడీ మోడీ కార్యక్రమం టెక్సాస్ రాష్ట్రంలోని హ్యూస్టన్లో జరిగిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఆ స్నేహం అనేది పెరుగుతూ వచ్చింది. డొనాల్డ్ ట్రంప్ అహ్మదాబాద్కు రెండు వేల ఇరవైలో వచ్చినప్పుడు ఆ కార్యక్రమంలో పాల్గొన్న నరేంద్ర మోదీ గారు అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అని చెప్పి మాట్లాడడం మనం గమనించవచ్చు. అంటే ఏంటి, రెండు వేల ఇరవై తర్వాత అంటే ఆ ఎలక్షన్స్లో అమెరికాలో మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ రావాలి అని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము అని నరేంద్ర మోదీ గారు ఓపెన్గా ప్రకటించడం మనం గమనించవచ్చు. అలా ప్రకటించగానే చాలా చాలా విమర్శలు కూడా మోదీ ఎదుర్కొన్నారు. నీకెందుకయ్యా ట్రంప్ గెలిస్తే నీకెందుకు, బైడెన్ గెలిస్తే నీకెందుకు వాళ్ళ దేశంలో అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అంతెందుకు, మన తెలుగులోనే కాలకూట విషవాగేశ్వరరావులు, ప్రొఫెసర్ విషవాగేశ్వరరావులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఈ పాయింట్ హైలైట్ చేస్తూ ట్వంటీ ట్వంటీలో ఏమయ్యా మోడీ నీకెందుకయా, ట్రంప్ గెలిస్తే నీకెందుకు, అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అని చెప్పి అమెరికా ఎన్నికలలో ఎవరు గెలవాలో దానికి నువ్వు ప్రచారం చేస్తున్నావేంటి అని చెప్పి మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ డొనాల్డ్ ట్రంప్కి ఓవరాల్గా తెలుసు నరేంద్ర మోదీ గారు ఇలా మాట్లాడడం వల్ల విమర్శలు ఎదుర్కొన్నారు. బట్ స్టిల్ నరేంద్ర మోదీ ఆలోచన విధానానికి తన ఆలోచన విధానం దగ్గరగా ఉంటుంది కాబట్టి హ్యాండిల్ చేయడం ఈజీగా ఉంటుంది. అలాగే నరేంద్ర మోదీ గారు హ్యాండిల్ చేసే నెగోషియేషన్ స్కిల్స్ కానీ అవన్నీ కూడా డొనాల్డ్ ట్రంప్ గమనిస్తూ వస్తున్నాడు. పైగా రోజు రోజుకు చైనాకు అమెరికాకు మధ్య ఆ ప్రత్యర్థిత్వం అనండి, what ever you call, అది పెరుగుతూ వస్తుంది. భారతదేశానికి అమెరికాకు మధ్య స్నేహం అనేది పెరుగుతూ వస్తుంది. సో దానివల్ల ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను భారతదేశానికి కనుక అమ్మితే భవిష్యత్తులో మనకు లాభం ఉంటుంది అన్న కోణంలో డొనాల్డ్ ట్రంప్ ఆలోచిస్తున్నట్టుగా ఒక కోణంలో మనకు అర్థమవుతోంది. కానీ ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను మన వాళ్ళు అంటే భారతదేశం వాళ్ళు కొనాలి అని చెప్పి అంటే మెయిన్ సమస్య ఎక్కడొస్తుందంటే అండి, దాని ఖర్చు భయపెడుతూ ఉంటుంది. ఎక్కువగా ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల యొక్క మెయింటెనెన్స్ ఖర్చు కోసం చాలా చాలా భారీగా ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొనడం పక్కన పెట్టండి, ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో మనం కొన్ని ప్రోడక్ట్స్ కొంటామండి. కార్ కావచ్చు, ఫోన్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, ఎలక్ట్రానిక్ పరికరాలు కావచ్చు, ఫర్నిచర్ కావచ్చు. మీరు గమనించండి, కొనేటప్పుడు మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, దాని మెయింటెనెన్స్ ఖర్చు ఎలా ఉంటుంది అని చెప్పి కూడా కొంత మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కోసారి ముందుకు వెళ్ళిపోయామనుకోండి, ఇదేదో అత్యంత అద్భుతంగా ఉంది, అధునాతనంగా ఉంది, చాలా బాగుంది అని, ఆ తర్వాత మెయింటెనెన్స్ ఖర్చులు తడిసి మోపెడైపోతాయి. సో ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానము చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇస్తుంది, అతి అద్భుతంగా ఉంటుంది. కానీ దీని నిర్వహణ కోసం కూడా చాలా భారీగా ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక వన్ అవర్ ఈ యుద్ధ విమానం గనక గాల్లోకి ఎగిరిందనుకోండి, ముప్పై ఆరు వేల డాలర్లు ఖర్చు అవుతుంది. అంటే జస్ట్ ఇమాజిన్ ఎంత ఖర్చు దీంతో ఉంది అన్నది ఇమాజిన్ చేసుకోండి. ఏది గంట సేపు గాల్లోకి ఎగిరితే థర్టీ సిక్స్ థౌజండ్ డాలర్స్ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇక వీటన్నింటికి తోడు ప్రస్తుతం ఉన్నటువంటి వెపన్స్తో దీన్ని అనుసంధానం చేయడం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మళ్ళా దీనితో అనుసంధానం చేయడానికి మన భారతదేశంలో ఉన్నటువంటి రకరకాల ఆయుధాలను అనుసంధానం చేయడము, ఆ ఇంటిగ్రేషన్ అనేది చాలా అవసరం ఉంటుంది. అదంతా కూడా భారీ ఖర్చుతో కూడుకున్నటువంటి పని. సో అందువల్ల కూడా కొంత వెనుకంజ వేస్తూ ఉంటారు దీని గురించి ఆలోచించాలి అంటే మన భారతదేశంలో ఉన్న అధికారులు. అలాగే ఈ యుద్ధ విమానాలను నడపాలి అంటే మళ్ళా పైలట్లకు ప్రత్యేకంగా ట్రైనింగ్ అనేది అవసరం ఉంటుంది. సరే, ఈ ట్రైనింగ్ విషయాన్ని మనము ప్రస్తుతానికి నార్మల్గా తీసుకోవచ్చు, ఎందుకంటే రాఫెల్ కొన్నా ఏది కొన్నా ట్రైనింగ్ అవసరమే. అయితే పాజిటివ్ పాయింట్ ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ ఈ యుద్ధ విమానాన్ని భారతదేశానికి అమ్ముతాను అని చెప్పి చెప్పడం. ఎందుకంటే యుఎస్ఏకి అత్యంత సన్నిహితంగా ఉండే యూకే, ఇటలీ, నార్వే ఇటువంటి దేశాలు ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాన్ని డెవలప్ చేయడంలో, టెస్టింగ్ చేయడంలో, రకరకాల పార్ట్స్ ఇంటిగ్రేట్ చేయడంలో ఇవన్నీ కూడా చాలా చాలా ఈ దేశాలు కీలకమైన భాగస్వాములుగా వ్యవహరించాయి. ఇప్పటికే ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు యూకే వాయుసేనలో ఉన్నాయి, ఇటలీ వాయుసేనలో ఉన్నాయి, నార్వే వాయుసేనలో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వర్క్ చేసేటప్పుడే ఆ కాంట్రాక్ట్లోనే రాసుకున్నారు, మాకు ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను అమ్మాల్సి ఉంటుంది, మా దగ్గర కూడా ఉంటాయి ఇవి రాసుకున్నారు వాళ్ళు. సో అట్లా ఇట్లా కొన్ని దేశాలకు అమెరికా ఇచ్చింది. అయితే తమతో పాటు ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల డెవలప్మెంట్లో భాగస్తులు కాని కొన్ని దేశాలు కూడా ఉన్నాయి, వాటికి కూడా అమెరికా విక్రయించింది. ఫర్ ఎగ్జాంపుల్ జపాన్, జపాన్కి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు విక్రయించింది. సౌత్ కొరియా, ఇజ్రాయెల్, ఇట్లా కొన్ని దేశాలకు USA ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను విక్రయించింది. అంతెందుకండి, ఒక రెండు మూడు నెలల క్రితం ఇరాన్ మీద జరిగిన దాడుల్లో ఇజ్రాయెల్ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను ఉపయోగించినట్టుగా కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఎగ్జాక్ట్గా దానికి సంబంధించినటువంటి డేటా ఏది బయటికి రాలేదు, కానీ న్యూస్లో మాత్రం వచ్చింది ఎఫ్ థర్టీ ఫైవ్ యూస్ చేసింది ఇజ్రాయెల్ అని చెప్పి. అయితే ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు కూడా మన భారత వాయుసేన అమ్ముల పొదిలోకి గనక వచ్చి చేరితే మాత్రం డ్యామ్ షూర్గా మన వాయుసేన యొక్క బలం అనేది మరింతగా పెరుగుతుంది. ఎందుకంటే ఈ యుద్ధ విమానాలు అత్యంత అధునాతనమైనవి, ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ యుద్ధ విమానాలుగా వీటిని యాక్సెప్ట్ చేస్తారు. So four point five generation. అలాగే వీటికి air to air, air to earth strike చేయగలిగే సామర్థ్యం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. రాఫెల్ కంటే అత్యంత అధునాతనమైన టెక్నాలజీ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలలో పొందుపరచబడి ఉంది. అయితే నిజానికి ఇప్పుడు మనం కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ యుద్ధ విమానాలను ఉపయోగిస్తున్నాం, ఉపయోగించడం మొదలుపెట్టాం. క్రమక్రమంగా పాత రష్యాకు సంబంధించిన మిగ్ విమానాలను క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గించుకుంటూ అధునాతనమైన యుద్ధ విమానాలను పెంచుకుంటూ భారతదేశం ముందుకెళ్తోంది. యుఎస్ ఇచ్చినటువంటి ఈ ఆఫర్ను యాక్సెప్ట్ చేస్తే డ్యామ్ షూర్గా భారత రక్షణ రంగం మరింతగా బలోపేతం అవుతుంది, అందులో డౌట్ లేదు. అంటే ఇండియా ఒక పక్క నుంచి అంటే రష్యా నుంచి ఆయుధాలు తెచ్చుకుంటోంది, మరో పక్క యుఎస్ఏతో ఇలా ఎఫ్ థర్టీ ఫైవ్ కూడా తీసుకొని వచ్చింది అని అంటే మాత్రం చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది. అయితే ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను గనక భారతదేశం కొనడం మొదలు పెడితే, అంటే దానికోసం బడ్జెట్ కేటాయిస్తే, రష్యా నుంచి తెచ్చుకునే ఆయుధాలు అవన్నీ తగ్గించాల్సినటువంటి అవసరం కూడా రావచ్చు అన్న చర్చ ఉంది. ఎందుకంటే మన రక్షణ బడ్జెట్ అనేది చాలా ఓపెన్గా ఉంటుంది.
డెమోక్రటిక్ కంట్రీలో. కొన్ని కొన్ని దేశాలలో ఉన్నట్టు క్లోజ్డ్గా ఉండదు రక్షణ బడ్జెట్. ఎంత బడ్జెట్ పెట్టుకుంటున్నాం అనేది మనం పార్లమెంట్లో చెప్పాల్సి ఉంటుంది, ఓపెన్గా ప్రకటించాల్సి ఉంటుంది. సో ఆ బడ్జెట్లోనే మనం చేసుకుంటూ రావాలి. అంతకు మించి బడ్జెట్ మనం పెంచామనుకోండి, కొంత కొంత పెంచుకుంటూ వస్తారు. బట్ ఎక్కువగా పెంచాలి అని చెప్పంటే వేరే వేరే సెక్టర్స్ మీద తగ్గించాల్సినటువంటి అవసరం కూడా వస్తుంది. సో ఈ ఇష్యూస్ ఎప్పుడు కూడా ఉంటాయన్నమాట. దీన్ని బ్యాలెన్స్ చేయడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్గా ఉంటుంది మన భారతదేశంలో. అయితే ఇప్పుడు ఈ యుద్ధ విమానాలకు సంబంధించి డీల్ అయ్యిందా లేదా అంటే కాదండి. ఇది ఫస్ట్ జస్ట్ ఒక ప్రతిపాదన లెవెల్లో మాత్రమే ప్రస్తుతం ఉంది. అధికారికంగా ఇంకా ప్రక్రియ ఏం ప్రారంభం కాలేదు ఎఫ్ థర్టీ ఫైవ్కి సంబంధించి. అప్పుడే కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కానీ మన మీడియా వాళ్ళు కానీ ఎఫ్ థర్టీ ఫైవ్ భారతదేశానికి వచ్చేస్తుంది అన్న రేంజ్లో హెడ్డింగ్స్, తమ్నేల్స్ పెట్టి వదులుతూ ఉన్నారు. రాంగ్ అది. జస్ట్ ప్రతిపాదన స్టేజ్. డొనాల్డ్ ట్రంప్ ఒక ప్రతిపాదన ముందు పెట్టాడు, అది మనకు పాజిటివే. మేము మీకు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాము, ఎఫ్ థర్టీ ఫైవ్ కొనండి, ఆ డీల్ స్టార్ట్ చేయండి అని చెప్పి ట్రంప్ ఆఫర్ ఇచ్చాడు. అయితే ట్రంప్ ఏంటంటే ట్రాన్సాక్షనల్ అప్రోచ్ అనేది ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా భారతదేశం మీద ముందు ముందు ఒత్తిడి తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు. కొనండి కొనండి అని చెప్పి ఒకసారి ముందుకు దిగాడంటే ట్రంప్ అలా వెళ్తూ ఉంటాడు. ఆ ట్రాన్సాక్షన్ క్లోజ్ అయ్యేంత వరకు వదిలిపెట్టాడు. బట్ భారతదేశము ఆలోచించుకోవడము జరుగుతుంది డెఫినెట్గా. నరేంద్ర మోదీ గారు ఆలోచించి నిజంగా కావాలా వద్దా అనేది మన భారత రక్షణ రంగంలో ఒక డిస్కషన్ అండ్ డిబేట్ పెడతారు. ఆ తర్వాత బడ్జెట్కు సంబంధించిన చర్చలు ఉంటాయి, చాలా ఉంటుందండి ముందు ముందు. అసలు ఆ డీల్ ఆ ప్రతిపాదన స్థాయి నుంచి అఫీషియల్గా ఎస్ మేము కొంటాము అన్న మాట అనడానికి ఆ మధ్యలో చాలా చాలా ఉంటుంది తతంగం. కొంటాము అని చెప్పి అన్న తర్వాత కూడా ఓ చాలా చాలా డీల్స్, ఆ లోపల చాలా చాలా పాయింట్స్ ఉంటాయి. కూర్చొని rounds and rounds discussions months and months పడుతుంది ఆ తర్వాత కూడా. సో ఎఫ్ థర్టీ ఫైవ్ భారతదేశం కొనాలి అని చెప్పి అన్నా ఈ ఐదేళ్లలో ఎఫ్ థర్టీ ఫైవ్ భారతదేశానికి రావడం అన్నది కొంచెం సత్యదూరం ఆలోచించడానికి కూడా, ఏదో ప్రచండ వేగంతో స్టెప్స్ వేసి ఇక ముందుకెళ్తే తప్ప. సో నెక్స్ట్ నరేంద్ర మోదీ గారు ఈ పాయింట్ తీసుకొచ్చి మన భారత రక్షణ రంగం ముందు పెడతారు. రక్షణ శాఖ మంత్రి, అలాగే ఐఏఎఫ్ అధికారులు, సీనియర్ ఆఫీసర్స్, అధికారులు, టెక్నాలజీకి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ కానీ వాళ్ళందరూ కూర్చుంటారు, చర్చిస్తారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళలో ఒక టీము usa కి వెళ్ళడము, వాటిని చూడడము, డైరెక్ట్ ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే చర్చించడము, ఇవన్నీ అయ్యి మరోపక్క బడ్జెట్కు సంబంధించి పెంచాలా వద్దా, రాబోయే సంవత్సరాలలో ఎట్లా మేనేజ్ చేయాలని చెప్పి చర్చించి ఇవన్నీ అయ్యేసరికి ఈజీగా ఈ ఐదేళ్లు గడిచిపోతుంది. ఇది నేను అనుకోవడం. బట్ ఎఫ్ థర్టీ ఫైవ్ ఇలాంటి అత్యంత అధునాతనమైన యుద్ధ విమానాలు కూడా భారతదేశపు అమ్ముల పొదిలో ఉంటే అది డెఫినెట్గా లాభదాయకమే. ఎందుకంటే కేవలం ఒకే టైప్ ఆఫ్ యుద్ధ విమానాలతో ఉండడం కంటే మామూలుగా ఏ దేశమైనా మల్టిపుల్ టైప్స్ ఆఫ్ యుద్ధ విమానాలను తమ అమ్ముల పొదిలో పెట్టుకోవాలి అని చెప్పి చూస్తారు. చూడడానికి యుద్ధ విమానము అని చెప్పి అనిపిస్తుంది, కానీ రకరకాల యుద్ధ విమానాల యొక్క శక్తి, రకరకాల యుద్ధ విమానాల యొక్క స్థాయి రకరకాలుగా ఉంటుంది. ఒక దేశపు యుద్ధ విమానము పనిచేసినట్టు సేమ్ పాజిటివ్ పాయింట్స్తో మరో దేశపు యుద్ధ విమానం పనిచేయదు. అందుకని మల్టిపుల్ టైప్స్ ఆఫ్ యుద్ధ విమానాలను భారతదేశపు అమ్ముల పొదిలో చేర్చడం గురించి కూడా నరేంద్ర మోదీ గారు చాలాసార్లు మాట్లాడుతూ ఉండేవారు. సో ట్రంప్ ఇచ్చిన ఈ ఆఫర్ని నరేంద్ర మోదీ గారు ముందు ముందు ఎలా ముందుకు తీసుకెళ్తారు అన్నది మనం కూడా చూద్దాం. అదే విషయం. ధన్యవాదాలు.